హాయ్ అండి, welcome to my YouTube channel Begum's Food Feast. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి chicken mancho soup అండి. రెస్టారెంట్ స్టైల్లో ఉండే సూప్ సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలో రెసిపీ చూపించానండి. మరి లేట్ ఎందుకు, రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం ఫస్ట్ నేనైతే 8 పీసెస్ వరకు చికెన్వి తీసుకున్నానండి, విత్ బోన్స్తో. బోన్స్తో ఉన్న చికెన్ అయితే త్వరగా బాయిల్ అయ్యి హార్డ్నెస్ అనేది లేకుండా ఉంటుంది. సో దీన్ని ఫస్ట్ మనం బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకోవడానికి ప్రెషర్ కుక్కర్లో చికెన్ పీసెస్ వేసుకొని చికెన్ పీసెస్కి ట్రిపుల్ క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ చికెన్ బాయిల్ చేసుకుంటున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకోండి. తర్వాత మనం సూప్లో వేసినప్పుడు చికెన్ అనేది సప్పగా ఉండకుండా ఉంటుంది. ఇలా బాయిల్ చేసుకున్న చికెన్ని పక్కన పెట్టుకుందాం. ఈ వాటర్ మనం తర్వాత సూప్ కోసం యూస్ చేస్తామండి, అందుకని అంత ఎక్కువ వాటర్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి బాయిల్డ్ నూడిల్స్ అండి, ప్లెయిన్ నూడిల్స్. మనకి ప్యాకెట్స్ బయట దొరుకుతాయి. నేను సడన్గా మా పిల్లలు కావాలని పేచి పెట్టేసరికి నేను బయట నుంచి నూడిల్స్ కొని తీసుకొచ్చాను, బాయిల్ చేసినవి. ఇంట్లో అయితే ప్యాకెట్ లేదు కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో వేస్తున్న వెజ్జెస్ చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి చాలా సన్నగా చాప్ చేసుకున్న క్యాబేజ్, క్యారెట్, స్ప్రింగ్ ఆనియన్, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, ఉల్లిపాయలు. ఇవన్నీ చాలా సన్నగా చాప్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా సన్నగా, ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్గా. ఫస్ట్ మనం మ్యాచెస్ రెడీ చేసుకుందాం. దీనికోసం కడాయిలో డీప్ ఫ్రైకి ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం బాయిల్ చేసి ఉంచుకున్న నూడిల్స్ ఉంటాయి కదా, ఇవి చక్రాల్లాగా అరేంజ్ చేసుకోవాలి. ఇవి వెంటనే కదిలించకూడదండి. ఒక 5 మినిట్స్ అలాగే మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే గోల్డెన్ కలర్ వస్తుంది అడుగున. అలా వచ్చినప్పుడు ఇలా ముందు అడ్జస్ట్ ఫ్రీ చేసుకొని అది గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దాన్ని టర్న్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా టర్న్ చేసుకొని ఎటువైపు కూడా కుక్ అవ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు వైపులా దీన్ని తీసి ప్లేట్లో పెట్టుకుంటున్నాను. రిమైనింగ్ నూడిల్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇలాగే ఫ్రై చేసుకుంటున్నానండి. బయట రెస్టారెంట్లో ఇచ్చే మ్యాచెస్ కూడా ఇలాగే చేస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి మనం బాయిల్ చేసుకున్న చికెన్ తీసుకొని దీన్ని మ్యాష్ చేసుకుందామండి. ఈ స్టాక్ అనేది సూప్ కోసం యూస్ చేస్తాను నేను. ఈ చికెన్ మనం బోన్స్తో తీసుకున్నాం కదా, ఆ బోన్స్ని సపరేట్ చేసుకుంటున్నాను. ఇలా సపరేట్ చేసి బోన్స్ని చికెన్ని మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకుని పక్కన ఉంచుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మన ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. మ్యాచెస్ కూడా రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం సూప్ దేనిలో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ హండీలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులో ఫస్ట్ ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే సన్నగా చాప్ చేసి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి వేసి ఒక్క నిమిషం వేయించుకుంటున్నానండి. మనం వేసిన ప్రతి వెజిటేబుల్ కూడా 1 మినిట్ కన్నా ఎక్కువ వేయించకూడదు.
తర్వాత అది వేగిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్ కూడా జస్ట్ 1 మినిట్ కన్నా తక్కువే వేయించుకోవాలి. తర్వాత గ్రీన్ కలర్ వెజ్జెస్ వేసుకుంటున్నానండి. ఫస్ట్ నేనైతే కొత్తిమీర వేసుకున్నాను. దీంట్లో కొత్తిమీర కాడలు ఎక్కువ యూస్ చేయండి, ఆకులు కాకుండా. So green veggies, spring onion, capsicum, green chilli ఇవి మూడు వేసుకుంటున్నాను. ఇవి కూడా ఒక 1 మినిట్ వేపుకోవాలండి. ఇవి కూడా ఒక 1 మినిట్ వేగిన తర్వాత మనం చాప్ చేసి ఉంచుకున్న వెజ్ క్యాబేజ్ అండ్ క్యారెట్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేస్తున్నాను. ఇవి మొత్తం 1 మినిట్ కన్నా ఎక్కువ వేయించకండి, ఎందుకంటే మనం తర్వాత వాటర్ యాడ్ చేసి బాయిల్ చేస్తాం కదా, అప్పుడు ఆ వాటర్లో ఉడికిపోతాయి వెజిటబుల్స్ అనేవి. సో 1 మినిట్ కన్నా ఎక్కువ వేయించకండి. ఇలా వెజ్జెస్ వేసి 1 మినిట్ వేపుకొని దీంట్లో నల్ల మిరియాల పౌడర్, కొంచెం సాల్ట్, మనం ఆల్రెడీ చికెన్లో వేసున్నాం కదా, వేసి ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే 8 కప్స్ సూప్ రెడీ చేస్తున్నాను. దీనికోసం చికెన్ స్టాక్ నాకు 2 కప్స్ వచ్చాయి. రిమైనింగ్ కప్స్ ఏమో వాటర్, నార్మల్ వాటర్ తీసుకుంటున్నాను. సో 3, 4, 5, 6, ఈ 6 cups normal, 2 cups chicken stock వేసుకున్నాను. దీంట్లో 2 table spoon vinegar, 2 tea spoons soya sauce అండి. సోయా సాస్ మన కలర్కి అనుగుణంగా వేసుకోవాలి. ఎక్కువ డార్క్ కలర్ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టి అవి బాయిల్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఈలోపు మనం ఒక బౌల్లో ఎగ్స్ తీసుకుందామండి. మ్యాచో సూప్లో వేసే ఎగ్స్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం, అందుకని నేను 3 ఎగ్స్ తీసుకుంటున్నాను. మీకు ఎగ్ అంత అవసరం లేదు అనుకుంటే 1 or 2 eggs సరిపోతాయి. వీటిని ఫస్ట్ మంచిగా బీట్ చేసుకోవాలి. జనరల్గా అయితే ఈ ఎగ్ వైట్ ఒకటే తీసుకుంటారు, ఎగ్ ఎల్లో నీచు వాసన వస్తుంది అని వేయరు. కానీ నేను ఎగ్ ఎల్లో కూడా వేస్తాను, నీచు వాసన అనేది ఏమీ ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వాటర్ అయితే పొంగొచ్చేసింది కదా, దీంట్లో మనం మ్యాష్ చేసి ఉంచుకున్న చికెన్ వేసుకోవాలి. ఇది వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఎగ్ రెడీ చేసుకున్నాం కదా బీట్ చేసి, దాన్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక్కొక్క టీ స్పూన్గా వేసుకోవాలండి. అంతా ఒకేసారి వేయకూడదు. ఇలా ఒక్కొక్క టీ స్పూన్గా వేయడం వల్ల మనకి ఎగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఒకేసారి వేసేస్తే ఒక ఉండలాగా వచ్చేసిద్ది. సో ఇలా వేస్తే మీకు తెలుస్తుంది కదా డిఫరెన్స్. ఇలా ఎగ్ వేయగానే కదిలించకూడదండి, ఒక 1 మినిట్ దాన్ని కుక్ అవ్వనివ్వాలి. 1 మినిట్ తర్వాత స్లైట్లీ ఇలా కలుపుకోవాలి. ఎగ్ వేయగానే కదిలించేస్తే అది షేప్ అనేది ఉండదు, ముక్కలుగా కనిపించదు. సో అది కుక్ అయిన తర్వాత ఈ విధంగా మొత్తం ఫాస్ట్గా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 20 మినిట్స్ దీన్ని బాయిల్ చేసుకోవాలి.
తర్వాత సూప్ థిక్నెస్ కోసం 3 టీ స్పూన్స్ కార్న్ఫ్లోర్ తీసుకొని ఇలా థిక్ పేస్ట్లా కలుపుకున్నానండి. కార్న్ స్టార్చ్ కలుపుకుంటున్నాను సూప్ థిక్నెస్ కోసం. మీకు ఎంత థిక్నెస్ కావాలో దానికి సరిపడా కార్న్ఫ్లోర్ తీసుకొని కార్న్ స్టార్చ్ కలుపుకొని వేసుకోండి. నాకు ఈ థిక్నెస్ సరిపోయింది. చల్లారిన తర్వాత ఇంకొంచెం థిక్నెస్ వచ్చింది. సో కార్న్ స్టార్చ్ వేసిన తర్వాత 3 మినిట్స్ మరిగించి ఫ్లేమ్ ఆఫ్ చేసేసే ముందు మరి కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని కట్ చేసి ఉంచుకున్నవి ఒక లిడ్ పెట్టేసి ఒక 15 మినిట్స్ వదిలేయాలండి. 15 మినిట్స్ తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చాలా పర్ఫెక్ట్గా ఉండే, టేస్టీగా ఉండే, ఎగ్జాక్ట్ రెస్టారెంట్ టేస్ట్గా ఉండే మ్యాంచో సూప్ అయితే రెడీ అయిపోయిందండి. మ్యాంచో సూప్ చాలా చాలా టేస్టీగా వస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. రెస్టారెంట్స్లో ఎక్కువ కాస్ట్ పెట్టినా కడుపు నిండా సూప్ తీసుకోలేము. అదే ఇంట్లో చేసుకుంటే తక్కువ బడ్జెట్తో టమ్మీ ఫుల్గా తాగేయచ్చు. మరి నేను చూపించిన రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you. Bye bye.